హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొబ్బరి లేకపోయినా కొబ్బరి చట్నీ పదే 10 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా. మేమేమన్నా పిచ్చోళ్ళమా, కొబ్బరి లేకుండా కొబ్బరి చట్నీ ఎలా ప్రిపేర్ చేస్తారు అని అనుకుంటున్నారా? ప్రిపేర్ చేయొచ్చండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక్కడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత తొక్క తీసి పెట్టుకున్న 6 వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, అలాగే మన కారానికి తగినన్ని పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసుకుని బాగా వేగించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ కొబ్బరి ప్లేస్లో ఆనియన్ కంపల్సరీ అనమాట. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకుని అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక కప్పు శనగలు, అలాగే ఒక చిన్న ఇంచు చింతపండు వేసుకుని బాగా కలుపుకొని పక్కకు తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి చట్నీలాగా. తర్వాత ఇక్కడ పోపు కోసము కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని కొద్దిగా కరివేపాకు, ఇంగువ కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీ కూడా వేసుకొని ఒక నిమిషం కలిపి పక్కకు తీసుకొని దోశలోకైనా ఇడ్లీలోకైనా సర్వ్ చేసుకొని తింటే కొబ్బరి లేకపోయినా కొబ్బరి చట్నీ రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.